Hi friends, blouse stitching video అయితే పెడుతున్నానండి. ఈరోజు వచ్చేసి కొంచెం స్పీడ్గా పెట్టానమాట. చూడండి, బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా మనం నీట్గా సెట్ చేసేసుకొని ఉల్టా సీదా చూసేసి రెండు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను అటాచ్ అయితే చేస్తున్నాను చూడండి. గమ్ పెట్టి కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏం జరిగిందంటే నేను ఫస్ట్ అటాచ్ చేసేసాను, కానీ మళ్ళీ వీడియో తీద్దామని చెప్పేసి మళ్ళీ కుట్లన్నీ విప్పదీసేసి మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. అందుకే థ్రెడ్స్ అన్నీ ఉన్నాయి, తీస్తూ స్టిచ్ వేస్తున్నాను. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ అయితే వేయాలి. నేను రెండు సమానంగా కట్ చేసేసానండి. అందుకని నేను ఫస్ట్ నెక్ దగ్గర వేస్తున్నాను, నడుము దగ్గర వేసుకొని మనకు నెక్ దగ్గర అటు ఇటు పోకుండా కరెక్ట్గా ఉంటే నీట్గా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ నెక్ దగ్గర అయితే వేసేస్తున్నాను. ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. వీడియో చివరి వరకు చూడండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగ్, నేను ఎలా స్టిచ్ చేస్తాననేది చూసేసి లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నా చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి మొత్తం కూడా. ఈ విధంగా వేసిన తర్వాత షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ అండి. చూడండి, షోల్డర్కి ఎదురుగా పట్టేసుకోవాలి. ఈ విధంగా డాట్ అయితే లాగేసేయాలన్నమాట. డాట్ పొడవు వచ్చేసి 4.5 ఇంచుల పొడవు, వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ ఉండాలన్నమాట. ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ పట్టేస్తే 1 ఇంచ్ ఉంటుంది. ఇంకా బ్యాక్ పార్ట్ నడుముకు వచ్చేసి నడుము పట్టి కూడా వేసేస్తున్నాను చూడండి. నేను ఆల్రెడీ నడుము పట్టి ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాను అనమాట. దాన్ని తీసుకొచ్చి ఇంకా నడుము పట్టి వేసేసుకోవడమే. ఈ విధంగా పైనుంచి లోడింగ్ స్టిచ్ వేసేసి మొత్తం లోపలికి ఫోల్డింగ్ పెట్టేసేయడమే. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి పైనుంచి ఒక స్టిచ్ వేస్తే అది హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేసుకోవచ్చు. వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి. నేనైతే హెమ్మింగ్ చేయడానికి బయట ఇస్తాను కాబట్టి స్టిచ్ వేస్తాను, వాళ్ళు మళ్ళీ నీట్గా చేయరని చెప్పేసి. చూడండి, ఫ్రంట్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా జాయిన్ చేసుకోవాలి. నేను ఒక సైడ్ జాయిన్ చేశాను ఆల్రెడీ, ఇంకొక సైడ్ అయితే మీకు జాయిన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఉల్టా సీదా చూసుకొని అటు ఇటు రెండు ఒకే సైడ్ వేస్తుంటారు బిగినర్స్, అలా కాకుండా ఫస్ట్ పెట్టేసి పెట్టుకోవాలన్నమాట. దేని దానికి పెట్టేసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ వేస్తూ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయాలి నీట్గా. చూడండి ఇలా. ఇప్పుడు డాట్స్ వచ్చేసి చూడండి, షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా, డాట్ వెడల్పు వచ్చేసి 2.25 ఇంచులు తీసుకున్నానండి. అంటే 1.25 ఇంచులు ఫోల్డింగ్ పైన పట్టేసాను. పొడవు 3 ఇంచెస్, హుక్స్ పట్టీకి మిడిల్లో ఒక డాట్, అలాగే ఆమ్ రౌండ్ సైడ్ ఇంకొక డాట్, ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు మెయిన్ డాట్ వేసేసాం కదా. ఇక్కడ నేను ఫోర్త్ డాట్ వేసాను, మళ్ళీ నేను స్టిచ్చింగ్లో విప్పేసాను, మళ్ళీ వేసానండి. అంటే సైజుకి లేదు, నేను వేసేసాను. ఇంకా చూడండి, ఇలా ఒక సైడ్ వేసేసాను కదా, సేమ్ అలాగే ఇంకొక సైడ్ కూడా డాట్స్ వేసాను. డాట్ వేసిన తర్వాత క్రాస్ బెల్ట్లు చూడండి, ఇలా మెయిన్ సైడ్ శారీలో పీసు, కింది సైడ్ లైనింగ్ పీసు, మిడిల్లో ఇంకొక లైనింగ్ పీస్ పెట్టుకోవాలి. కానీ నాకు మ్యాచింగ్ కలర్ క్లాత్ లైనింగ్ లేదు, అలాగే ఈ బ్లౌజ్ పీస్లో మిగిలేదు కాబట్టి నేను రెండే వేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి మనం క్రాస్ బెల్ట్లు పెట్టి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మూడింటికి మనము క్రాస్ బెల్ట్ అనేది ఉక్స్ పట్టి కంటే కొంచెం పైకి ముందుకు పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఫోల్డింగ్ ఉల్టా తీసినప్పుడు ఇప్పుడు క్రాస్ బెల్ట్లో ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూడండి, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేయాలి. ఫ్రంట్ పార్ట్ కంటే రెండు క్రాస్ బెల్ట్లు కొంచెం ఒక పావించు పైకి పెట్టి కుట్టు స్టార్ట్ చేయాలన్నమాట. మనం ఇప్పుడు మళ్ళీ లోడింగ్ స్టిచ్ వేసేటప్పుడు దీన్ని అటు తిప్పుతాం కదా, తిప్పినప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా ఇక్కడ డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసి చూడండి, ఇప్పుడు ఇలా నీట్గా పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టీకి ఎంతవరకు ఉంచుకోవాలి, ఎంతవరకు స్టిచ్చింగ్లో పట్టాలనేది చూసుకుంటే నాకు కరెక్ట్గా ఖర్చు మాత్రం మిగిలిందండి. ఇలాగే బ్యాక్ పార్ట్ తీసుకొని సైడ్ వైపున కూడా ఒకసారి చెక్ చేసుకొని ఎంత కుట్లలో పట్టాలనేది చూసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి మనం ఇందాక చెక్ చేసుకున్నాం కదా, మీరు మార్కింగ్ పెట్టేసుకోండి. అక్కడ పెట్టేసుకొని ఇప్పుడు ఆ క్లాత్ మొత్తం స్టిచ్ కుట్లల్లోకి వెళ్ళేటట్టుగా వేసుకోండి. నేనైతే డైరెక్ట్గా వేసేస్తాను. సేమ్ ఇంకొక దానికి కూడా అలానే వేసేయాలి మొత్తం కూడా. ఇలా చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ మీద అస్సలు పడకూడదు అనమాట. క్రాస్ బెల్ట్ లోపల ఫోల్డ్ అయి ఉంటుంది కదా, దానిపైన స్టిచ్ పడితే మనం ఉల్టా తీసినప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రీగా రాదనమాట. కుట్టు పడి ఉంటుంది కదా, లోపలే ఉండిపోతుంది కాబట్టి స్టిచ్ పడకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా ఓపెన్ చేసేసుకోవాలి. రెండింటిని కూడా ఓపెన్ చేసేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు రెండు సమానంగా వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నాకు రెండు సమానంగా వచ్చేసాయి అనమాట. మనం ఇలా ప్రతిదీ చెక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి నెక్ పట్టి ఉంటుంది కదా, దాన్ని రెండు భాగాలుగా తీసేస్తున్నాను లైనింగ్ పీసు. అలాగే మెయిన్ క్లాత్లో మిగిలిన నెక్ పట్టిని కూడా ఒక 2 ఇంచెస్ వెడల్పుతో ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కాజా పట్టికండి. మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి ఉంటుంది కదా. ఫస్ట్ మెయిన్ క్లాత్ దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఇలా కాజా పట్టి కోసం అయితే కింది నుంచి వేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇంకొక సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి తీసుకున్న క్లాత్ని 2 ఇంచెస్ క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా పైనుంచి పెట్టి కుట్టు వేయాలి. మిడిల్లో ఒక చిన్న టక్స్ ఇవ్వాలి. చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి పై వైపున ఇంకొక స్టిచ్, లోడింగ్ స్టిచ్.
సేమ్ ఉక్స్ పట్టికి కూడా అలాగే ఇలా స్పీడ్గా కుట్టాలంటే మాత్రం ఇలా ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటూ ప్రతిదీ చెక్ చేస్తూ కుడితే బ్లౌజ్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఉక్స్ పట్టి మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేయాలి. పైన ఖర్చు తీసేసుకొని ఈ విధంగా టోటల్గా ఉక్స్ పట్టి లోపలికి మర్చేయాలన్నమాట. దానిపైన ఒక స్టిచ్ వేయాలి. ఇది వచ్చేసి మనకు ఉక్స్ పట్టి. కాజా పట్టి అనేది 1 ఇంచ్ ఎక్కువగా వస్తుంది కదా ప్రతి బ్లౌజ్కు, అలాగే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను 2 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. పైన ఉన్న క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని చివరన ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ ఇవ్వాలి అటు సైడున. ఈ విధంగా ఒక ఫోల్డింగ్ పైన స్టిచ్ వేసేసి నీట్గా ఇప్పుడు దాన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇది ఎక్స్ట్రాగా రావాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకొని స్టిచ్ వేయాలి. మిడిల్లో ఒక స్టిచ్ వేసేస్తే ఇక్కడ మనము కాజాలు అయితే పెట్టుకుంటామన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ అయితే చేసేద్దామండి. ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చేసాయి నాకు. ఇంకా ఇప్పుడు వచ్చేసి షోల్డర్ నేను దానికి పెట్టేసుకొని ఈ విధంగా ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే చంక వైపు వెళ్ళేటట్టుగా పెట్టేసుకొని నెక్ దగ్గర మాత్రం సమానంగా పెట్టేసి ఒక స్టిచ్ వేయాలి. అలాగే ఇంకొక స్టిచ్ కూడా వేయాలన్నమాట, డబల్ స్టిచ్ వేయాలి. సేమ్ ఇంకొక సైడ్ ఇదే విధంగా వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ ముక్కలు తీసుకొని నెక్ పట్టి అయితే వేసుకోవాలండి. నాకు ఉక్స్ పట్టి కాజపట్టి సమానంగా వచ్చేసింది. ఇంక ఇక్కడ నేను మిగిలిన క్లాత్లో క్రాస్ ముక్కలు ఎక్కడ ఉంటే అక్కడ కట్ చేసేసుకొని ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇవి వచ్చేసి 1.25 ఇంచులు వెడల్పు ఉంటే సరిపోతుందన్నమాట. లేదంటే పైపింగ్ అయినా చేసుకోవచ్చు. నాకైతే పైపింగ్ చేసుకునే ఆప్షన్ లేదు కాబట్టి నేను ఇంకా నెక్ పట్టియే వేస్తున్నాను. ఇక్కడ క్రాస్ ముక్కలే తీసుకోవాలన్నమాట. క్రాస్ ముక్కలు తీసుకుంటే హెమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కూడా తీసేసుకొని జాయింట్ వేసుకోవాలి చూడండి. స్టార్టింగ్లో 2 జాయింట్ వేసాను కదా, దాన్ని ఇలా ఉల్టా తీసి పెట్టేసుకొని ఖర్చు అంతా ఒకే సైడ్ వెళ్ళేటట్టుగా ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఒకేసారి జాయింట్ వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం కూడా జాయింట్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి నెక్ పట్టి అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇలా స్టార్టింగ్లో కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకొని నెక్ క్లాత్ కానీ పై క్లాత్ కానీ లాగకుండా నీట్గా ఇలా పాదమందం ఖర్చు పెట్టేసుకొని చుట్టూరా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ ఈ నెక్ పట్టి వేసే ముందు ఒకసారి సైజ్ బ్లౌజ్ నెక్ ఈ నెక్ చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉందా, ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయని. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. మనం కటింగ్ అనేది కరెక్ట్గా చేస్తే కరెక్ట్గానే వస్తుంది. నాకు ఇక్కడ చిన్న ముక్క తక్కువ పడింది. నేను మళ్ళీ జాయింట్ వేసేసుకొని మొత్తం కంప్లీట్గా వేసేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వేసిన తర్వాత నెక్ పట్టు చూపిస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఏమవుతుందంటే నెక్ అనేది సరిగ్గా తిరగదనమాట వేయడానికి. కాబట్టి ముందు నెక్ పట్టు వేసిన తర్వాత హ్యాండ్స్ వేస్తే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట.
చూడండి, ఇక్కడ కొంచెం మీకు లైటింగ్ అటు ఇటు అవుతుంది కదా, నేను నైట్ టైంలో తీసాను వీడియో, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి అక్కడక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇది ఇలా మనం వేసిన ఖర్చు పై నుంచి మనం వేసిన క్లాత్ ఇలా ఫోల్డ్ చేసేసి స్టిప్గా పట్టేసుకుని చిన్నపాటి కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఈ పట్టీని వచ్చేసి లోపలికి ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేస్తాం కదా, దానికోసం ఇలా ఎక్కడా లూజ్ లేకుండా టైట్గా పట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. ఇప్పుడే కట్ చేయాలండి. మనం మొత్తం కుట్టిన తర్వాత కట్ చేయడానికి వెళ్తే కొన్నిసార్లు నెక్కు పడే అవకాశం ఉంటుంది, ఫ్రీగా తిరగక హ్యాండ్స్ వేసిన తర్వాత అయితే. కాబట్టి ఇప్పుడే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసి తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను హ్యాండ్స్ తీసుకున్నాను. దీనికి వచ్చేసి జాయింట్లు పడతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఇటువైపున లోతు తీసిన పార్ట్ ఉందన్నమాట. నేను ఇంకా జాయింట్స్ అయితే వేస్తున్నాను. ఇంకొక పక్క కూడా అలాగే జాయింట్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇలా జాయింట్ వేసిన తర్వాత ఇది కిందకి పెట్టేసుకొని చూడండి, ఇటువైపు లోతుంది కదా, అదే లోతు వైపు ఇంకొక లోతు వచ్చేటట్టు పెట్టేసుకొని చూడండి ఇలా ఇప్పుడు దీని పై వైపున జాయింట్ చేయాలన్నమాట. ఇలా ఇలా చేయడం వల్ల ఖర్చు అనేది ఒకే సైడ్ వెళ్తుందన్నమాట. అంటే మనం హ్యాండ్ జాయింట్ చేసుకున్నప్పుడు రెండు లోతులు ఫ్రంట్ పార్ట్కి వస్తాయి, ఖర్చు అనేది ఫ్రంట్కి లైనింగ్కి మిడిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అలా స్టిచ్ వేయాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత నీట్గా కింద ఎక్స్ట్రాలంతా కట్ చేసేసుకొని ఇప్పుడు చూడండి మెయిన్ క్లాత్ యొక్క హ్యాండ్ తీసేసుకొని ఇది వచ్చేసి లోడింగ్ పద్ధతినండి. పై వైపున ఇలా ఖర్చు అనేది పైకి ఉండేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. మనం ఇందాక జాయింట్లు వేసాం కదా, ఆ ఖర్చు అనేది పై వైపు పెట్టుకుంటే ఒక కర్వ్ అనేది అటు వచ్చింది, ఇంకొక కర్వ్ అనేది ఇటు వస్తుంది అనమాట. అంటే రెండు ఫ్రంట్ పార్ట్స్కే వస్తాయన్నమాట. ఇప్పుడు అటు పక్క ఉంది చూడండి కర్వ్ అనేది, ఇప్పుడు దీనికి వచ్చేసి ఇటు పక్క ఉంటుంది కర్వ్, అలాగే ఖర్చు కూడా పై వైపుకు ఉంటుంది. అంటే మనకు మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మిడిల్లోకి వెళ్తుందన్నమాట. అలా వేసుకోవడం వల్ల ఇలా పాదమందం ఖర్చుతో స్టార్టింగ్ స్టిచ్ వేసేసి తర్వాత పైనుంచి లోడింగ్ స్టిచ్ వేయాలన్నమాట. ఇలా నీట్గా చూడండి, ఈ విధంగా మనం వేసిన కిందున్న ఖర్చు క్లాత్ అనేది అటు లైనింగ్ వైపు తిరిగి ఉంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఇలా రెండింటికి కూడా జాయింట్ వేసిన తర్వాత పై స్టిచ్ వేసిన తర్వాత చుట్టూరా జాయింట్ వేసుకుంటూ రావాలి. నాకు మెయిన్ క్లాత్కి అయితే జాయింట్లు పడవండి, నేను ఎందుకంటే అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ తీసాను అనమాట. అందుకని చెప్పేసి ఇది డిజైన్ ఒకే విధంగా ఉండడం వల్ల అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ తీయడం వల్ల చంక కింద అతుకులు అయితే పడలేదు. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ కలర్ థ్రెడ్ పెట్టి పై వైపున స్టిచ్ వేస్తున్నాను అనమాట. అలాగే బ్లౌజ్ కలర్ థ్రెడ్ పెట్టి వేస్తే చూడడానికి నీట్గా ఉండదు, ఫినిషింగ్ బాగుండదు, కస్టమర్ కూడా రిమార్క్ చెప్పే ప్రాబ్లం ఉంది. కాబట్టి నేను ఇక్కడ రెడ్ కలర్ క్లాత్ థ్రెడ్ అయితే మార్చాను అనమాట క్లాత్కి తగ్గట్టుగా.
మార్చి పై వైపున స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు లోపల స్టిచ్ కోసం మళ్ళీ మెయిన్ క్లాత్ యొక్క దారం మార్చుకొని ఈ విధంగా చుట్టూరా హ్యాండ్ చుట్టూరా కూడా స్టిచ్ వేస్తున్నాను చూడండి. నీట్గా పాదం మందం ఖర్చు మనం ఎంత ఖర్చు పట్టుకుంటామో అంతే పెట్టేసుకొని స్టిచ్ వేసుకొని రెండింటికి కూడా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసేయాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకొని ఇలా మొత్తం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా నీట్గా తీసేసుకోవాలి. 2 హ్యాండ్స్కి ఇలాగే చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇవి తీసుకెళ్ళి ఫ్రంట్ పార్ట్కి అతుక్కోవడం, అంటే మన హ్యాండ్ సారీ బ్లౌజ్కి జాయిన్ చేసేసుకోవడం. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం హెచ్చు తగులు ఉంటే నీట్గా తీసేస్తున్నాను. తీసిన తర్వాత మనం షోల్డర్ దగ్గర టక్స్ ఇస్తాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట హ్యాండ్ వేయడము. ఫ్రంట్ లోత్ అనేది అటువైపు నుండి చూడండి, నాకు అటుకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు పాదమందం ఖర్చుతో చుట్టూరా స్టిచ్ వేయాలన్నమాట. ఒక సైడ్ వేసిన తర్వాత దారం తీసేసి మళ్ళీ మిడిల్లోంచి మళ్ళీ స్టార్ట్ చేసి ఇటుపక్క కూడా వేస్తే పర్ఫెక్ట్ హ్యాండ్ అనేది వస్తుందండి. మొత్తం చివరి నుంచి హ్యాండ్ వేయడం స్టార్ట్ చేస్తే హెచ్చు తగ్గులు వస్తుంది. ఇలా షోల్డర్ దగ్గర నుంచి వేస్తే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర ఒక కుట్టు వేసాం కదా, దీన్ని ఇలా నీట్గా హ్యాండ్ పట్టేసుకొని సైడ్ వైపున ఏమైనా హెచ్చు తగులుగా ఉందా, ఎగుడు దిగుడుగా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. నాకు ఫ్రంట్ పార్ట్ ఎక్స్ట్రాగా ఉంది చూడండి. నేను ఫోర్త్ డాట్ వేసాను కదా, మళ్ళీ విప్పాను అనమాట. మళ్ళీ ఫోర్త్ డాట్ వేస్తేనే నాకు సైడ్ వైపున ఎక్కువ తక్కువ లేకుండా వచ్చిందనమాట. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇలా చూసుకున్న తర్వాత హ్యాండ్కి డబుల్ స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఒక స్టిచ్ వేయగానే డబుల్ స్టిచ్ చూపిస్తారు కదా, నేనైతే ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత సైడ్ వైపున చెక్ చేసుకుని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అటువైపున కొంచెం కుట్టు అనేది లోపలికి వేసేసుకొని ఇలా కవర్ చేస్తానన్నమాట. అంటే బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇంకొక స్టిచ్ వేసిన తర్వాత లాస్ట్ చివరన స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనం హ్యాండ్ జాయింటింగ్ స్టిచ్చెస్ అనేవి పైకి తిప్పేసి ఉండాలండి. ఒక సైడ్ స్టిచ్ వేసాను కదా, సేమ్ అదే మెథడ్లో ఇంకొక సైడ్ హ్యాండ్ జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. నేను ఇంకా టైట్ కుట్లు వేయలేదు. నేనైతే 2-3 రకాలుగా వేస్తాను టైట్ కుట్లు, ఎక్కువగా అయితే ఈ మెథడ్లో వేస్తాను. ఇంకొక హ్యాండ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ అనేది నా సైడ్ ఉంది, హ్యాండ్ కర్వ్ అనేది కూడా నా సైడ్ ఉందన్నమాట. పాదమందం ఖర్చుతో కుట్టు వేసాను. అలాగే షోల్డర్ దగ్గర నుంచి ఇంకొక పక్క కూడా స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి చివరి వరకు. ఎక్కడ పై క్లాత్ కానీ కింది క్లాత్ కానీ లాగకూడదు. మొత్తం ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కూడా ఒకసారి సైడ్ వైపున చెక్ చేసుకుంటున్నాను నేను, ఏమైనా ఎగుడు దిగుడుగా ఉందని. సేమ్ ఫ్రంట్ పార్టే కొంచెం ఎక్స్ట్రాగా వచ్చిందంటే నేను ఫోర్త్ డాట్ విప్పేసాను కదా, అందుకని మళ్ళీ నేను ఇక్కడ ఫోర్త్ డాట్ వేసేసి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా ఉందన్నమాట.
చూడండి, ఇక్కడ నేను ఫోర్త్ డాట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రాగా వచ్చింది ఫ్రంట్ పార్ట్. ఈ డాట్ వేయడం వల్ల కరెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ హ్యాండ్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకు రెండు బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఎక్కువగా తక్కువగా లేకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి ఇంకొక డబల్ స్టిచ్ వేస్తున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను హ్యాండ్ వేసే విధానము. ఫస్ట్ హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత సైడ్ వైపున చెక్ చేసుకొని తర్వాత ఇంకొక కుట్టు వేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ ఎక్కువనా ఫ్రంట్ సైడ్ కొంచెం కుట్లల్లో పట్టేయచ్చు, బ్యాక్ ఎక్కువనా కొంచెం కుట్లల్లో పట్టొచ్చు అనే ఉద్దేశంతో ఈ విధంగా వేస్తానన్నమాట నేను. ఇప్పుడు వచ్చేసి చివరన ఒక స్టిచ్ వేయాలి. ఫస్ట్ నేను ఈ టైట్ కుట్లు కూడా 2-3 రకాలుగా వేస్తానండి. ఈ మెథడ్లో ఎక్కువగా వేస్తూ ఉంటాను. చూడండి, ఈ విధంగా చంక దగ్గర కుట్లు అనేవి పైకి ఉండేటట్టు చూసుకోండి. కింది వరకు ఇలా స్టిచ్ వేసేసి ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ తీసేసుకొని నడుం లూజ్ చెక్ చేసుకోవాలి. ఇలా ఎంత ఎక్స్ట్రాగా వచ్చిందనేది తెలుస్తుంది మనకి. చూడండి, ఇలా చూసారు కదా, నాకు కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా వచ్చింది. దాన్ని 4 ఫోల్డింగ్స్గా చేసేస్తే 2 ఇంచెస్ అంటే 2 వేలు పెట్టినంత వేయాలన్నమాట అటు ఇటు. ఇప్పుడైతే హ్యాండ్ టైట్ కుట్టు ఎక్కడికి ఉందో సైజ్ బ్లౌజ్ తీసుకొని చెక్ చేసుకొని, అలాగే చంక టైట్ కూడా చెక్ చేసుకొని కుట్టు వేస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చిన తర్వాత మనకు నడుము దగ్గరకు వచ్చేసరికి ఎంత రావాలి, 2 ఇంచెస్ ఉండాలన్నమాట కుట్లలోకి. అదే 2 ఇంచెస్ మార్జిన్ పెట్టేసుకొని స్టిచ్ వేస్తున్నాను చూడండి. దాని పక్కనే ఇంకొక స్టిచ్, అలాగే దాని పక్కన ఇంకొక స్టిచ్. నాకు 3 స్టిచ్చెస్ ఏమో ఒక పక్కన ఉంటాయి, ఒక స్టిచ్ అనేది చివరిన ఉంటుందన్నమాట, సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా దారాలంతా కట్ చేసేసుకొని ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ వేయాలి. హ్యాండ్ టైట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్, చంక టైట్ కుట్టు దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకొని మనకు నడుం లూజ్ దగ్గర ఎంత 2 ఇంచెస్ వేసేసుకుంటే కరెక్ట్ నడుం లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా సైజ్ ప్రకారం ఇలా దాని పక్కనే ఇంకొక కుట్టు, అలా 3 కుట్లు అయితే వేసేసుకోవాలి. ఎక్కువగా గ్యాప్ ఉండకూడదు అనమాట. కుట్టుకు కుట్టుకి ఒక పావు ఇంచు ఉంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చింది అనేది మీకు ఫినిషింగ్ చూపిస్తాను. అలాగే లాస్ట్లో ఇప్పుడైతే నడుము లూజ్ చెక్ చేస్తున్నాను చూడండి. కొంచెం వాయిస్ ఇవ్వడం ఇబ్బంది అని చెప్పేసి కొంచెం స్పీడ్ పెట్టాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నడుము లూజ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చూడండి చంక కింద కుట్లు అయితే చూపిస్తాను మీకు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇలా మీరు కూడా స్టిచ్ చేయాలంటే నేను చెప్పే మెథడ్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా అవుతుందన్నమాట. చూడండి నీట్గా వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంది, పాయింట్స్ ఇవ్వండి. చివరి వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.